హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది క్లాత్ వచ్చేసి మీకు హాఫ్ పట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఇది వచ్చి మీకు back neck ten to eleven inches sorry ten to eleven inches మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ లెంత్ అనేది టెన్ ఇంచెస్ వస్తుంది. ఇదంతా కూడా మీకు ఏంటంటే స్ప్రింగ్ వర్క్ వస్తుంది. క్లియర్గా చూడొచ్చు, కంప్లీట్గా స్ప్రింగ్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇది ప్రజెంట్ చూస్తున్నది bottle green colour. Back neck ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి మీకు హారం డిజైన్లో పికాక్స్తో వస్తుందండి. చూడొచ్చు, ఇదంతా కూడా స్ప్రింగ్ వర్క్తో ఫిల్ అయి ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. వర్క్ కూడా చాలా క్లియర్గా డీటెయిల్గా తెలుస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి లాస్ట్ టైం మనం ట్వెల్వ్ ఫిఫ్టీ సేల్ చేసామండి. ఇప్పుడు ఆఫర్లో పెడుతున్నాము, రాఖీ స్పెషల్ ఆఫర్. కానీ దీని కాస్ట్ వచ్చి ప్రజెంట్ కేవలం లెవెన్ హండ్రెడ్ మాత్రమే. రాఖీ స్పెషల్ ఆఫర్గా ఇది మీకు లెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నానండి. ఇది కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇప్పుడు ఒకసారి ఇందులో కలర్స్ చూద్దాము. లీఫ్ గ్రీన్, లీఫ్ గ్రీన్లోనే కొంచెం డార్క్ కలర్ అండి. అబ్జర్వ్ చేయండి, కలర్స్ డిఫరెన్స్ ఉంది. పెసర green, yellow, orange, sea blue sorry sea green, black, brick colour, pink, tomato pink అండి, maroon, royal blue, jaggery colour, pink, rani pink అంటారు కదండి, dark colour, violet, wine, pink colour. So చూసారు కదండి, టోటల్గా అయితే ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి కేవలం పదకొండు వందలు మాత్రమే. ఆఫర్లో మీకు పదకొండు వందలకి ఇస్తున్నామండి. చాలా మంచి design, complete spring work. So utilize చేసుకోండి. ఇంకా ఎవరికైనా దగ్గర కలెక్షన్ కావాలంటే పర్సనల్గా మెసేజ్ చేయండి. ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.